అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. పూజ అంతా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చాలా మంచిగా జరిగింది. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ వర్షం. సరే నెత్తి మీద విలతానం చేస్తే ఇలాగే ఏడుస్తుంది. అయితే వెనకాల పాటలు, అందుకే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. బోలో జై గణేష్ మహారాజ్ కి బోలో జై గణేష్ మహారాజ్ కి
జై. జై.
హాయ్ అందరికి, welcome back to my channel Vizag అమ్మాయి పలాస కోళ్ళు. అయితే రేపే vinayaka chavithi. vinayaka chavithi ముందు రోజు వెళ్ళి పూజ సామాన్లు కొనుక్కుందామని చెప్పేసి రెడీ అవుతున్నానండి. ఇలా స్నానం చేసి వచ్చానో లేదో బయటేమో jadi vana, వర్షం కుండపోతలుగా పడుతూనే ఉంది. అయితే సడన్ గా ఇందక్కడి వరకు ఎండే ఉంది, సడన్ గా వర్షం వస్తుంది. మీ ఊర్లో వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి. అదేంటో ఈ ఇయర్ అంతా కూడా ఇలానే ఉంది. మొన్నేమో విజయవాడ ఫ్లడ్స్, ఇప్పుడేమో సడన్ గా చూస్తే రేపు పండగ అనగా ఈ రోజేమో ఫుల్ వర్షం పడుతుంది. పాపం చాలా మంది చాలా దీనస్థితిలో ఉన్నారు. విజయవాడ వాళ్ళు అయితే అసలు పండగ చేస్తారా లేదో కూడా డౌట్ అనమాట, అంత దీనస్థితిలో ఉన్నారు. చేయలేదని చెప్పేసి మనం ఎవరు కూడా విమర్శించడానికి లేదు, పరిస్థితులు అలాంటివి. దేవుడు కృప ఉంటే ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా వాళ్ళు చేసుకుంటారు. మిస్ అయిన వాళ్ళు ఎవ్వరూ బాధపడకండి, నెక్స్ట్ ఇయర్ మంచిగా ఉండి మీరైతే vinayaka chavithi చేసుకోవచ్చు. టైం ఏమో ఫోర్ థర్టీ అవుతుంది. ఇక్కడేమో ఫుల్ వర్షము. మా ఆయన ఏమో బయటకు వెళ్ళి అక్కడ చిక్కుగా చిక్కు పడిపోయారనమాట. ఫుల్ గట్టి పడుతుంది వర్షం, మొత్తం మబ్బేస్తుంది. గంట నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఎలా అయితే ఇంకా నైట్ అయిపోతుంది కదా, సో అందుకని rain కోట్ వేసి బయలుదేరిపోయాము. నాకేం కావాలనేది ఇలా ఫస్టే లిస్ట్ రాసి పెట్టుకుంటాను. సో ఇంక ఇప్పుడైతే బయలుదేరి మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాము. జస్ట్
వర్షం తగ్గగానే మార్కెట్కి అయితే రెడీ అయిపోయాము. మాలానే చాలా మంది వర్షం ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేశారనుకుంటా. ఇంకా మాలానే చాలా మంది మార్కెట్కి అయితే స్టార్ట్ అయ్యారండి. ఈ వర్షం కారణంగా మట్టితో చేసిన వినాయకులన్నీ కూడా తడిచి ముద్దయిపోయాయి. ఎంత నష్టమో కదా. ఇంకా అలానే vinayaka chavithi సందర్భంగా మండపాలు ఇవన్నీ కూడా కడుతున్నారు. చాలా మంది తడిచిపోతూనే ఇంకా మార్కెట్ అయితే చేస్తున్నారు. ఇంకా పూల రేట్లు అయితే బీభత్సంగా ఉందండి. మూర మల్లెపూలు వచ్చేసి వంద రూపాయలు, ఇంకా పెడ అరటిపళ్ళు వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంకా ఏ ఫ్రూట్ తీసుకున్నా కూడా దాని ఫ్రూట్ కాస్ట్ వచ్చేసి ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్. ఇంకా మొక్కజొన్న పొత్తు ఒక్కటి వచ్చేసి ఇరవై రూపాయలు అంటే. నా ఎక్స్ప్రెషన్ చూసారా ఎలా ఉందో. మా అమ్మ మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు అస్సలు తినేదాన్ని కాదు, ఇప్పుడు తెలుస్తుంది వీటి వాల్యూ ఎంత రేటా అని చెప్పేసి. ఇంకా పత్రి వచ్చేసి పదకొండు రకాల పత్రులు వచ్చేసి యాభై రూపాయలండి. అంత దారుణంగా ఉంది. అదే ఊళ్ళో ఉంటే ఫ్రీగా వస్తాయి కదా.
అసలు ముందేమో rain కోట్ వేసుకుని వెళ్ళిపోయాము, ఒక్క చినుకు కూడా పడలేదు. సర్లే ఇంటికి వచ్చి కొన్ని సామాన్లు పెట్టేసి తిరిగి వెళ్ళేసరికి చూసారు కదా వర్షం, ఫుల్ వర్షం. సరే నెత్తి మీద విలేతాండం చేస్తే ఇలాగే ఏడుస్తుంది. అయితే కొన్ని షాప్ చేసుకుని వచ్చి అన్నీ ఇక్కడ పెట్టాను. వినాయకుడు అయితే తడవలేదు. అండ్ ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి. బయట అయితే వర్షం నార్మల్గా లేదు. ఇవన్నీ సర్దుకునేసరికి ఎంత టైం అవుతుందో. సో మార్కెట్ అంతా చేసి వచ్చేసరికి ఈ టైం అయిందండి. మొత్తం రేపు పూజకు కావాల్సిన అన్నీ అయితే కొని తీసుకొచ్చాను. fruits చూసారా ఎన్ని రకాలు తీసుకొచ్చాను. డ్రాగన్ ఫ్రూట్, సీతాఫలం, ఇదేంటి ఎలంకాయ, మారేడుకాయ, జాంకాయలు, పొత్తులు, అరటిపళ్ళు, దానిమ్మ, యాపిల్, ఇంకా కొబ్బరికాయ, పూజా సామాగ్రి, పత్రి, ఇంకా flowers. flowers అయితే వన్ వీక్ నుంచి కొనుక్కుంటూ స్టోర్ చేసుకున్నానండి, లేకపోతే ఈరోజు అస్సలు కొనలేము. పావు కేజీ బంతులు వచ్చేసి డెబ్బై రూపాయలంట. ఇంకా మల్లెపూలు వచ్చేసి మూర వంద రూపాయలు చెప్తున్నారు. ఇవి లాస్ట్ వీక్ కొన్నాను ముప్పై రూపాయలు. సో ఇప్పుడైతే ఇవన్నీ కొనుక్కోవాలి. ఇంకా కలుపులు వందకి పది రూపాయలకి ఆరు. మరి మీ సైడ్ అలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇంకా బుజ్జి వినాయకుడు ఈ చివర ఉన్నారు, రేపు ఉదయం చూపిస్తా.
పూజా రూమ్ అంతా డెకరేషన్ చేసుకొని పడుకునేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి నేను cooking అయితే స్టార్ట్ చేశాను. హౌస్ క్లీనింగ్ అంతా బిఫోర్ బాతింగ్ అన్నీ చేసేసుకున్నానండి. ఓ పక్క అయితే శనగపప్పు అయితే నానబెట్టుకున్నాను. అయితే వెనకాల పాటలు ఇంకా ఇవన్నీ మ్యూజిక్ ఇవన్నీ వస్తుంది. సో అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. కలువ పువ్వులు అయితే భలే విచ్చుకున్నాయి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. సో నేను అదే చెప్తున్నాను అనమాట, వెనకాల పాటలు వస్తున్నాయి అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నానని. ఇంకా మా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. ఓ పక్క బెల్లం తురిమారు, ఇంకా తోరణాలు కట్టారు, ఇవన్నీ చేశారు. ఓ పక్క అయితే నేను పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అలానే కుడుములు, ఇంకా బెల్లం, ఇంకా బెల్లం తాలికలు ఇవన్నీ చేస్తున్నాను. సో అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ప్లాన్ చేసుకొని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వంటలన్నీ అయితే నాకు వన్ అండ్ హాఫ్ అవర్లో అయితే అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి ఇవి కారం కుడుములు అనమాట. ఇంకా బెల్లం కుడుములు చేశాను. ఇప్పుడైతే పులిహోరకి పోపు పెడుతున్నానండి. డ్రై fruits అన్ని వేయించి పక్కన పెట్టుకుంటే అన్నిటిలోనే ఒకేసారి వేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇవన్నీ చేస్తూనే ఒక పక్క అయితే పాలి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ పాలి వచ్చేసి లాస్ట్ ఇయర్దే అనమాట. సో అదైతే ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని ఉంచుకున్నాను. మరలా నిన్న ఒకసారి ఒకసారి వాష్ చేశాను. అలానే పాలు మొత్తానికి పసుపు కుంకుమ బొట్లు పెడదామని చెప్పేసి పసుపు అయితే రాస్తున్నానండి. పాలికి ఎక్కడా కూడా బొల్లులు ఉండకూడదంట. సో నీట్గా అయితే అన్ని చెక్ చేసుకొని చేసుకున్నాను.
నేను బయట వేరే పని చేసుకునే గ్యాప్లో మా హస్బెండ్ అయితే మొత్తం పాలు కట్టేసి వాటన్నిటికీ fruits అయితే కట్టేశారండి. అలానే మనం గణపతిని కూర్చోబెట్టేటప్పుడు ఒక కొత్త మధుపరకం అయితే వేసుకోవాలి కదా, సో అందుకని చెప్పేసి నేను ఒక కొత్త మధుపరకం అయితే తీసుకొని ఇలా పీట పైన వేసానండి. అలానే నవధాన్యాలు పప్పు బియ్యం కలిపి దేవుణ్ణి అయితే కూర్చోబెట్టాలని తీసుకొచ్చి
బోలో జై గణేష్ మహారాజ్ కి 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 బోలో జై గణేష్ మహారాజ్ కి.
జై. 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 జై.
ముహూర్తం ప్రకారం నేను గణపతిని అయితే కూర్చోబెట్టేశానండి. దాని తర్వాత వచ్చేసి నేను మొత్తం డెకరేషన్ చేసుకున్నాను. ఎందుకంటే మనం టైం ప్రకారం గణపతిని పెట్టుకున్న తర్వాత పూజ ఎప్పుడు చేసుకున్నా పర్లేదంట. సో అందుకని చెప్పేసి టైం ప్రకారం అయితే నేను గణపతిని అయితే కూర్చోబెట్టేశాను. దాని తర్వాత ఇలా డెకరేషన్ అంతా స్టార్ట్ చేశాను. అలానే దేవుడికి నేను తొమ్మిది రకాల నైవేద్యాలు చేశానండి. నాకు వచ్చినంత వరకు కుడుములు, బెల్లం కుడుములు, పాల తాలికలు, పులిహోర ఇలా చాలా రకాలు చేశాను. పూజ అంతా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చాలా బాగా జరిగిందండి. నాకు మనసుకి చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది. మీ అందరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే వినాయకుడు నాకు ఫేవరెట్ god అనమాట. ప్రతి ఒక్కరికి ఒక ఫేవరెట్ god ఉంటారు కదా, నాకు అలాగా వినాయకుడు అంటే చాలా ఇష్టం. అదేంటో తెలియదు, వినాయకుడితో చెప్పుకుంటే అన్నీ జరుగుతాయన్న ఒక నమ్మకం అనమాట.
అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. పూజ అంతా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చాలా మంచిగా జరిగిందండి.
అయితే చూసేయండి మీరు కూడా మా ఇంటి వినాయకుడిని. మీ పూజ ఎలా అయిందో కూడా కామెంట్ చేయండి. మా ఇంటితో పాటు మీ ఇల్లు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలానే దేవుడికి చాలా రకాలైన నైవేద్యాలు చేశానండి. ఇది వచ్చేసి మొదకులు, బెల్లం కుడుములు, పులిహోర, ఉండ్రాళ్ళు, కుడుములు, సలివిడి వడపప్పు, శనగలు, కొబ్బరుండలు, పాల తాలికలు, ఇంకా పంచామృతం. నాకు వచ్చినంత వరకు దేవుడికైతే ఒక తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి పెట్టాను. అలానే దేవుడిని ఒక త్రీ డేస్ అయితే నేను ఇంట్లో ఉండి పూజించుకోవాలనుకుంటున్నాను. ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచిగా జరగాలని బ్లెస్ చేయండి. దాంతో పాటు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. vlog అయితే ఎక్కడ మిస్ అవ్వద్దు. Thank you for watching.
పూజ అంతా అయ్యేసరికి చాలా టైం అయిందండి. దాని తర్వాత మా హస్బెండ్కి అయితే food పెట్టేసి ఇంకా ఫ్రెండ్స్కి నైబర్స్కి కూడా ప్రసాదాలన్నీ ఇలా ఒక ప్లేట్లో అయితే సర్దేసి పంచేసి వచ్చానండి. వాళ్ళందరికీ పంచి వచ్చేసరికి టైం అయితే టూ థర్టీ అయిపోయింది. నేను ఎప్పుడు చేసినా కొంచెం ఎక్కువగానే చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్కి నైబర్స్కి ఇవ్వడం కోసం అని చెప్పేసి. అయితే దేవుడికి ఈవినింగ్ అయితే దీపం పెట్టేసి ప్రసాదం పెట్టానండి. అయితే మా హస్బెండ్ ఏమో సడన్గా అయితే మూవీ ప్లాన్ చేశారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే దీపం త్వరగా పెట్టాను. అలానే దేవుడి దగ్గర లైట్ అలానే వదిలేసానండి. ఇంతే ఈ vlog. ఈ vlog మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి వినాయక చవితికి వర్షం అయితే కంపల్సరీ కదా, ఈ ఇయర్ కూడా పడింది. ఉంటాను, బాయ్ బాయ్.